నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై BC, జై BC, జై BC. బీసీల ఐక్యత, బీసీల దక్కాల్సినటువంటి 42% రిజర్వేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు BC సంఘాల ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి బంద్ కార్యక్రమానికి, తెలంగాణ బంద్ కార్యక్రమానికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన
ప్రకటించేదాకా లేచేది లేదు, అమలు చేసేదాకా లేచేది లేదు. ఏదైతే ఉందో దాన్ని అమలు చేస్తూ అసెంబ్లీ సాక్షిగా అన్ని పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక తీర్మానం చేసి 42% తప్పకుండా అమలు చేయాలని చెప్పి ప్రతిపాదన కేంద్రానికి పంపితే ఇప్పటి వరకు దాన్ని అమలు చేయకుండా దాన్ని కాలయాపన చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు తన రాష్ట్ర బీజేపీ పార్టీకి సూచనలు ఇస్తూ మీరు కూడా బంద్లో పాల్గొనండి అని చెప్పి సూచనలు ఇవ్వడం, దీనికి అన్ని పార్టీలు కలిసి రావడం శుభసూచకం. కాబట్టి దయచేసి ఎవరైతే న్యాయబద్ధంగా బీసీలకు అమలు చేయాల్సినటువంటి 42% రిజర్వేషన్ ఉన్నదో తప్పకుండా వాళ్ళకు అమలు చేసి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని చెప్పి అన్ని రంగాలలో విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో సముచిత స్థానం దక్కే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, తెలంగాణ ఉద్యమం ఏ విధ రీతిలో మనం ముందుకెళ్ళి సాధించుకున్నామో అదేవిధంగా అందరూ SC, ST, BC, మైనార్టీలు అందరూ కలిసి BC.